హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వెనీలా స్పాంజ్ కేక్ని వితౌట్ ఓవెన్ ఎలా బేక్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ cake ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ తీసుకునేటప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉండే ఎగ్స్ మాత్రమే యూస్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని విస్కర్ తోటి బీట్ చేసుకోవాలి. మనం మిక్సర్ జార్ యూస్ చేసి కూడా ఈ ఎగ్స్ని బీట్ చేసుకోవచ్చు. కొంచెం టైం అనేది పడుతుందండి. నిదానంగా కలుపుకుంటే మనకి ఎగ్స్ మంచి ఫోమీ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా రావాలన్నమాట. అప్పుడే cake అనేది మంచిగా ఫ్లఫీగా పొంగుతుంది. నాకైతే 10 నుంచి 15 నిమిషాల వరకు టైం అయితే పట్టిందండి. ఇప్పుడు నేను వేరొక గిన్నెలోకి అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీంట్లోకి ఇప్పుడు మనం షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను 150 గ్రామ్స్ షుగర్ పౌడర్ తీసుకున్నానండి. దీనికి బదులుగా మనం షుగర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకునేటప్పుడు మొత్తం అంతా ఒకేసారి వేయకుండా 3 పోర్షన్స్గా డివైడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ బ్యాటర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. చివరి వరకు కూడా మనం ఏ డైరెక్షన్లో అయితే కలుపుకుంటామో ఆ డైరెక్షన్లోనే కలుపుకోవాలండి. షుగర్ పౌడర్ అంతా కూడా చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను 3/4 కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఫ్లేవర్లెస్ ఆయిల్ మాత్రమే యూస్ చేసుకోవాలండి. ఫ్లేవర్ ఉండే ఆయిల్ అయితే cake టేస్ట్ మారిపోతుంది. సో ఫ్లేవర్లెస్ ఆయిల్ మాత్రమే యూస్ చేసుకోవాలి. దీనికి బదులుగా మనం బటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ అంతా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మైదా పిండి వేసుకోవాలి. షుగర్ పౌడర్ని మనం 150 గ్రామ్స్ తీసుకున్నాం కదా, సేమ్ అదే క్వాంటిటీలో మైదా పిండి తీసుకోవాలండి. దీంట్లోకి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా జల్లించుకోవాలి. మైదా పిండి మనకి ఎంత ఫైన్ పౌడర్ లాగా ఉంటే cake అనేది అంత చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఈ మైదా పిండి మొత్తం కలిసేంత వరకు కూడా మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో నేను కలుపుతున్న విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ మనకి కొంచెం థిక్గా ఉంది కాబట్టి ఇందులోకి పాలు యాడ్ చేసుకోవాలి. మనకి పాలు అనేవి ఇంతే యాడ్ చేసుకోవాలని అయితే ఏమీ లేదండి. మనకి క్రీమీ కన్సిస్టెన్సీ కోసం ఎంతైతే అవసరమవుతాయో అంతవరకు కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు వరకు మిల్క్ యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి half table spoon vanilla essence వేసుకొని మరొకసారి బాగా కలుపుకుంటే cake బ్యాటర్ మనకి రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఒక cake టిన్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మైదా పిండిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ టిన్కి ఎడ్జెస్ అంతా కూడా మైదా పిండి అంటుకునే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న cake బ్యాటర్ని వేసుకోవాలి. cake బ్యాటర్ ఇందులోకి వేసుకున్న తర్వాత ఈ cake గిన్నెని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఈ విధంగా ట్యాప్ చేసుకోవటం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఫామ్ అయి ఉంటే మొత్తం అంతా కూడా సెట్ అయిపోతుంది. ఈ కేక్ని మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నామండి. కుక్కర్ని ఒక 5 నిమిషాల ముందే ప్రీహీట్ చేసుకొని ఆ తర్వాత ఒక స్టాండ్ని ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి cake గిన్నెను పెట్టుకొని మూత పెట్టేసి 40 నుంచి 45 నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేసుకోవాలండి. కుక్కర్ మూతకి గ్యాస్ కట్ కానీ విజిల్ కానీ ఏమీ పెట్టనవసరం లేదు. 45 నిమిషాల తర్వాత cake అయితే చక్కగా బేక్ అయిపోయిందండి. మూత ఓపెన్ చేసుకొని చూద్దాం. cake మనకి బేక్ అయిందో లేదో అని ఎలా తెలుస్తుందంటే, చాకు కానీ టూత్ పిక్ కానీ cake మధ్యలో గుచ్చి చూసినప్పుడు cake పిండి ఏమాత్రం కూడా చాకు అంటుకోకుండా బయటికి వస్తే cake అనేది చక్కగా బేక్ అయినట్టు తెలుస్తుంది. లేదు కొంచెం ఏదన్నా పిండి అంటుకుంటే మనకి ఇంకొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెని ఎమ్మటే బయటికి తీసేయాలండి, లేదంటే cake అనేది హార్డ్గా అయిపోతుంది. ఇప్పుడు cake పూర్తిగా చల్లారిన తర్వాత cake యొక్క ఎడ్జెస్ అంతా కూడా చాకుతోటి కొంచెం లూజ్ చేసుకున్నామంటే cake అనేది గిన్నె నుంచి ఈజీగా బయటికి వస్తుందండి. cake పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే cake అనేది రిమూవ్ చేసుకోండి, లేదంటే గిన్నెకి అడుగు భాగంలో cake అతుక్కుపోతుంది. cake అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా స్పంజీగా అండ్ ప్లఫీగా అయితే వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చేసినట్లయితే cake ఎప్పుడు ఫెయిల్ అవ్వకుండా ఎప్పుడూ ఒకే విధంగా వస్తుంది. మరి మా cakerecipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయటం మర్చిపోమాకండి. Thank you.